ప్రపంచ దేశవ్యాప్తంగా అత్యంత క్రేజ్ ఉండి ఎప్పుడు వస్తుందా అనే ఉత్కంఠతో ఎదురుచూసే సినిమాల్లో pushpa two కూడా ఒకటి. pushpa వన్ అనూహ్యంగా తెలుగుకు మించి బాలీవుడ్లో మంచి సూపర్ హిట్గా నిలిచింది. దీంతో pushpa two పై అంచనాలు భారీగా పెరిగాయి. సుకుమార్ దర్శకత్వంలో allu arjun హీరోగా నటిస్తున్న ఈ సినిమా మైత్రి మూవీ మేకర్స్ నిర్మిస్తుంది. రెండవ భాగంపై భారీ అంచనాలు ఉండడంతో నిర్మాత, దర్శకులు స్క్రిప్ట్లో కొన్ని మార్పులు చేర్పులు చేసి బడ్జెట్ను భారీగా పెంచి సినిమాను నిర్మిస్తున్నారు. ఇప్పుడు ఆ బడ్జెట్ pushpa two శాపంలా మారింది. వాస్తవానికి ఈ సినిమాకు తెలుగులో అనుకున్నంత స్థాయిలో లాభాలేమీ రాలేదు. మూడు నాలుగు ప్రాంతాల్లో బ్రేక్ ఈవెన్ కూడా అవ్వలేదు. హిందీలో మాత్రం బాగా ఆడింది. సుమారు వంద కోట్లకు పైగా వసూలు చేసింది. రెండో భాగం నిర్మించేందుకు నిర్మాతలు దాదాపు నాలుగు వందల కోట్ల బడ్జెట్ని కేటాయించారు. దీంతో సినిమా డిస్ట్రిబ్యూటర్లకు హక్కులను భారీగా పెంచబోతున్నారు. అయితే వారెవరూ pushpa two కొనుగోలు చేసేందుకు ముందుకు రావటం లేదు. అడ్వాన్స్ ఇచ్చి సినిమాను తీసుకువెళ్లి ఆడించి హిట్ అయిన తర్వాత వచ్చే కలెక్షన్లను బట్టి లెక్కలు చూద్దామని నిర్మాతలు స్పష్టం చేస్తున్నారు. అయితే నిర్మాతలు అందుకు ఒప్పుకోవటం లేదు. నాన్ రిఫండబుల్ అమౌంట్ మాత్రమే ఇవ్వాలంటున్నారు. దీంతో హీరో allu arjun, దర్శకుడు సుకుమార్ తలలు పట్టుకుంటున్నారు. బడ్జెట్ మీరు పెంచుకొని వాటిని థియేట్రికల్ హక్కుల మీద రుద్దితే కష్టమని బయ్యర్లు నిర్మోహమాటంగా చెప్పేస్తున్నారు. సినిమా ఎంత సూపర్ హిట్ అయినా డబ్బులు రావని, ఏపీలోని థియేటర్లలో రేట్లు పెంచుకొని అమ్ముకోవటానికి ప్రభుత్వం అనుమతి ఇవ్వడం లేదని, అలాగే ప్రత్యేకంగా షోలు వేసుకుంటామన్నా అనుమతినివ్వటం లేదని, ఇటువంటి పరిస్థితుల్లో అంత ధరలు పెట్టి సినిమాని కొనలేమని డిస్ట్రిబ్యూటర్లు తేల్చేస్తున్నారు. హీరో, దర్శకుడు, నిర్మాతలు ఏం చేస్తారో చూడాలి మరి. ప్రపంచ దేశవ్యాప్తంగా అత్యంత క్రేజ్ ఉండి ఎప్పుడు వస్తుందా అనే ఉత్కంఠతో ఎదురుచూసే సినిమాల్లో pushpa two కూడా ఒకటి. pushpa వన్ అనూహ్యంగా తెలుగుకు మించి బాలీవుడ్లో మంచి సూపర్ హిట్గా నిలిచింది. దీంతో pushpa two పై అంచనాలు భారీగా పెరిగాయి. సుకుమార్ దర్శకత్వంలో allu arjun హీరోగా నటిస్తున్న ఈ సినిమా మైత్రి మూవీ మేకర్స్ నిర్మిస్తుంది. రెండవ భాగంపై భారీ అంచనాలు ఉండడంతో నిర్మాత, దర్శకులు స్క్రిప్ట్లో కొన్ని మార్పులు చేర్పులు చేసి బడ్జెట్ను భారీగా పెంచి సినిమాను నిర్మిస్తున్నారు. ఇప్పుడు ఆ బడ్జెట్ pushpa two శాపంలా మారింది. వాస్తవానికి ఈ సినిమాకు తెలుగులో అనుకున్నంత స్థాయిలో లాభాలేమీ రాలేదు. మూడు నాలుగు ప్రాంతాల్లో బ్రేక్ ఈవెన్ కూడా అవ్వలేదు. హిందీలో మాత్రం బాగా ఆడింది. సుమారు వంద కోట్లకు పైగా వసూలు చేసింది. రెండో భాగం నిర్మించేందుకు నిర్మాతలు దాదాపు నాలుగు వందల కోట్ల బడ్జెట్ని కేటాయించారు. దీంతో సినిమా డిస్ట్రిబ్యూటర్లకు హక్కులను భారీగా పెంచబోతున్నారు. అయితే వారెవరూ pushpa టూను కొనుగోలు చేసేందుకు ముందుకు రావడం లేదు. అడ్వాన్స్ ఇచ్చి సినిమాను తీసుకువెళ్లి ఆడించి హిట్ అయిన తర్వాత వచ్చే కలెక్షన్లను బట్టి లెక్కలు చూద్దామని నిర్మాతలు స్పష్టం చేస్తున్నారు. అయితే నిర్మాతలు అందుకు ఒప్పుకోవటం లేదు. నాన్ రిఫండబుల్ అమౌంట్ మాత్రమే ఇవ్వాలంటున్నారు. దీంతో హీరో allu arjun, దర్శకుడు సుకుమార్ తలలు పట్టుకుంటున్నారు. బడ్జెట్ మీరు పెంచుకొని వాటిని థియేట్రికల్ హక్కుల మీద రుద్దితే కష్టమని బయ్యర్లు నిర్మోహమాటంగా చెప్పేస్తున్నారు. సినిమా ఎంత సూపర్ హిట్ అయినా డబ్బులు రావని, ఏపీలోని థియేటర్లలో రేట్లు పెంచుకొని అమ్ముకోవటానికి ప్రభుత్వం అనుమతి ఇవ్వడం లేదని, అలాగే ప్రత్యేకంగా షోలు వేసుకుంటామన్నా అనుమతినివ్వటం లేదని, ఇటువంటి పరిస్థితుల్లో అంత ధరలు పెట్టి సినిమాని కొనలేమని డిస్ట్రిబ్యూటర్లు తేల్చేస్తున్నారు. హీరో, దర్శకుడు, నిర్మాతలు ఏం చేస్తారో చూడాలి మరి. ప్రపంచ దేశవ్యాప్తంగా అత్యంత క్రేజ్ ఉండి ఎప్పుడు వస్తుందా అనే ఉత్కంఠతో ఎదురుచూసే సినిమాల్లో pushpa two కూడా ఒకటి. పుష్ప వన్ అనూహ్యంగా తెలుగుకు మించి బాలీవుడ్లో మంచి సూపర్ హిట్గా నిలిచింది. దీంతో pushpa two పై అంచనాలు భారీగా పెరిగాయి. సుకుమార్ దర్శకత్వంలో allu arjun హీరోగా నటిస్తున్న ఈ సినిమా మైత్రి మూవీ మేకర్స్ నిర్మిస్తుంది. రెండవ భాగంపై భారీ అంచనాలు ఉండడంతో నిర్మాత, దర్శకులు స్క్రిప్ట్లో కొన్ని మార్పులు చేర్పులు చేసి బడ్జెట్ను భారీగా పెంచి సినిమాను నిర్మిస్తున్నారు. ఇప్పుడు ఆ బడ్జెట్ పుష్ప టూకు శాపంలా మారింది. వాస్తవానికి ఈ సినిమాకు తెలుగులో అనుకున్నంత స్థాయిలో లాభాలేమీ రాలేదు. మూడు నాలుగు ప్రాంతాల్లో బ్రేక్ ఈవెన్ కూడా అవ్వలేదు. హిందీలో మాత్రం బాగా ఆడింది. సుమారు వంద కోట్లకు పైగా వసూలు చేసింది. రెండో భాగం నిర్మించేందుకు నిర్మాతలు దాదాపు నాలుగు వందల కోట్ల బడ్జెట్ని కేటాయించారు. దీంతో సినిమా డిస్ట్రిబ్యూటర్లకు హక్కులను భారీగా పెంచబోతున్నారు. అయితే వారెవరూ పుష్ప టూను కొనుగోలు చేసేందుకు ముందుకు రావటం లేదు. అడ్వాన్స్ ఇచ్చి సినిమాను తీసుకువెళ్లి ఆడించి హిట్ అయిన తర్వాత వచ్చే కలెక్షన్లను బట్టి లెక్కలు చూద్దామని నిర్మాతలు స్పష్టం చేస్తున్నారు. అయితే నిర్మాతలు అందుకు ఒప్పుకోవటం లేదు. నాన్ రిఫండబుల్ అమౌంట్ మాత్రమే ఇవ్వాలంటున్నారు. దీంతో హీరో allu arjun, దర్శకుడు సుకుమార్ తలలు పట్టుకుంటున్నారు. బడ్జెట్ మీరు పెంచుకొని వాటిని థియేట్రికల్ హక్కుల మీద రుద్దితే కష్టమని బయ్యర్లు నిర్మోహమాటంగా చెప్పేస్తున్నారు. సినిమా ఎంత సూపర్ హిట్ అయినా డబ్బులు రావని, ఏపీలోని థియేటర్లలో రేట్లు పెంచుకొని అమ్ముకోవటానికి ప్రభుత్వం అనుమతి ఇవ్వడం లేదని, అలాగే ప్రత్యేకంగా షోలు వేసుకుంటామన్నా అనుమతినివ్వటం లేదని, ఇటువంటి పరిస్థితుల్లో అంత ధరలు పెట్టి సినిమాని కొనలేమని డిస్ట్రిబ్యూటర్లు తేల్చేస్తున్నారు. హీరో, దర్శకుడు, నిర్మాతలు ఏం చేస్తారో చూడాలి మరి.